Piku Piku Tuki Tuki Piku and Tuki. Piku and Tuki.
సీతాకోక చిలుక రైలు. Tuki, నువ్వు ఇక్కడే ఉండు, నేను వేసే బాల్ పట్టుకోవాలి.
Ball. Ball.
పద Tuki, అమ్మా నాన్నలతో బాల్ కింద పడిపోయిందని చెప్దాం. అమ్మా ప్యారీ, బాల్ కింద పడిపోయింది, వెళ్ళి తీసుకురానా?
అలాగా, త్వరగా వెళ్ళి త్వరగా తీసుకురా.
నువ్వు కూడా జారుకుంటూ రా Tuki, ఇది చాలా తేలిక. అరే ఏం కాదు Tuki.
బాల్. Piku, చాలుగాని త్వరగా పైకిరా.
అమ్మా, మీరు మాతో ఆడుకుంటామని ప్రామిస్ చేయండి.
ఆ ఆడుకుందాం, పైకిరా. ఆ ఆ.
Ball.
ఆ. ఆ. ఆ.
Tuki, catch.
Butterfly, butterfly,
Butterfly train కూ చిక్ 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 కూ. మనం బటర్ఫ్లై ట్రైన్ లా మారిపోయాం. కూ చిక్ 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 కూ.
ఆహా, అద్భుతం చేశావు. నువ్వు జారుకుంటూ కిందకి వెళ్ళిపోయావా?
అది ఒంటరిగా. Very good.
అమ్మా, మనందరం జారుకుంటూ వెళ్దామా?
అరే, ఇక ఆలస్యం ఎందుకు?
ఉయ్!
ఓహో!
ఓ ఓ ఆ.
Butterfly, butterfly,
butterfly train కూ చిక్ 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 కూ. ఎగిరిపో సీతాకోక. Tuki, Tuki ఎక్కడున్నావు? నా దగ్గరేముందో చూడు.
Piku.
ఆ?
బటర్ఫ్లై.
Tuki, ఇది నీ పెట్ బటర్ఫ్లై.
ఆ? ఆ. హ్మ్.
అరే, ఈ బటర్ఫ్లైకి ఏమైంది?
బటర్ఫ్లై.
ఓహో, నాకు తెలిసి దీనికిప్పుడు పచ్చని ప్రదేశం కావాలేమో.
పచ్చటి
పద, దీనికోసం మనం ఇక్కడ ఒక మంచి గార్డెన్ తయారు చేద్దాం.
అరే Piku Tuki, ఎక్కడికి వెళ్తున్నారు?
నాన్న, బటర్ఫ్లై కోసం గార్డెన్ తయారు చేయబోతున్నాం.
బాటిల్ లోపల ఇల్లు కడతారా?
హా,
ఆ?
ఆ ఆ ఓ
ఆ.
పువ్వులు.
ఇప్పుడు ఇది సంతోషంగా ఉంటుంది. రా, దీన్ని ఇప్పుడు మనం ఎండలో పెడదాం. లోపల దీనికి చల్లగా ఉందేమో. అరే, ఇది ఇప్పుడు బాధగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి?
తిను.
హా, ఒకవేళ దీనికి ఆకలేస్తుందేమో. రా Tuki, దీనికోసం మనం తేనె తీసుకొద్దాం. <laughs> చూడు చూడు, ఇది కదులుతోంది.
బటర్ఫ్లై.
ఆ?
ఏమైంది?
చూడమ్మా, ఈ బటర్ఫ్లై చాలా మూడీగా ఉంది. దీనికి పచ్చదనాన్ని ఇచ్చాం, ఎండలో పెట్టాం, తేనె ఇచ్చాం, కానీ కదలడం లేదు.
Butterfly.
దీనికి ఈ జార్ నచ్చలేదనుకుంటాను.
కానీ ఎందుకు? ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా.
అది ఉండాల్సింది ఇక్కడ కాదు, అడవిలో. అది బాధపడుతుంటే నీకు సంతోషంగా ఉందా?
అయితే దీన్ని మళ్ళీ బయట వదిలేయాలా?
నాకు తెలిసి దానికి వాళ్ళ అమ్మా నాన్న గుర్తుకొచ్చినట్టున్నారు. సరే Piku, Tuki, బటర్ఫ్లైకి బాయ్ బాయ్ చెప్పండి.
Bye bye butterfly.
Bye bye butterfly.
భలే పిల్లలు, చూసారా, దానికి మీతో స్నేహం నచ్చిందట.
బుడగలు. ఏం తెచ్చావు Tuki? బట్ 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 బుడగలా? వీటిని ఎలా చేసావు? నువ్వు ఏం చేసావు Tuki? బట్ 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 బట్. పద పద, అమ్మ దగ్గరికి వెళ్దాం. ఏదైనా తినేస్తావు నువ్వు. అమ్మా అమ్మా చూడు, Tuki నోట్లోంచి బుడగలు వస్తున్నాయి.
నువ్వు ఏం తిన్నావు Tuki?
ఇది ఇదేంటో తెలియట్లేదు.
ఓ ఇదా, ఇది కుంకుడుకాయ. దీన్ని సబ్బులాగా కూడా మనం వాడుకోవచ్చు.
బట్ బట్ బట్.
దీన్ని ఇలా తినకూడదు Tuki.
నేను కూడా బుడగలు చేయాలి. కొంచెం రుచి చూడనా అమ్మా ప్లీజ్?
వద్దు, తినాల్సిన అవసరం లేదు. పదండి, కుంకుడుకాయతో బుడగలు చేద్దాం. ఇలా చూడు, నానబెట్టిన కుంకుడుకాయలు ఎంత చక్కగా నీటిలో కలిసిపోతాయో. ఇది బుడగలు చెయ్యడానికి ఉపయోగించే వైరు. ఇప్పుడు చూడు మజాని.
నేను చేస్తాను నేను చేస్తాను.
<laughs> చూడు చూడు, ఇలా కూడా మనం బుడగలు చెయ్యొచ్చు.
కుంకుడుకాయ నుండి బుడగలు. ఇది భలే సరదాగా ఉంది. బల్ బల్ పట్ పట్. Piku దెబ్బ. అమ్మా, నాన్న, నాకు దెబ్బ తగిలింది.
అరే, ఏమైంది Piku?
నేను పడిపోయాను, అప్పుడే ఈ దెబ్బ తగిలింది.
ఆ? అరే Piku, ఇది చాలా చిన్న గాయమే. నేను బ్యాండేజ్ వేస్తాను, వెంటనే తగ్గిపోతుంది.
Tuki, అలా చేయకు, నాకు చాలా నొప్పిగా ఉంది.
హహ. ఆ, ఉమ్. <laughs>
<laughs> వెళ్ళు, వెళ్ళి స్నానం చెయ్యి, నొప్పిపోతుంది, అలాగే నీకు హాయిగా ఉంటుంది.
నానవా, నేను కాలు కదపలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఒక వారం వరకు స్నానం చేయలేను.
మ్మ్.
Tuki, నాకు ఆపిల్ తీసుకురావా ప్లీజ్?
ఈరోజు బంగాళదుంపలు తీసుకొచ్చాను, దీంతో ఏదైనా స్పెషల్గా చేద్దాం.
బంగాళదుంప. నాన్న, ఆలూతో పకోడీలు చేయవా?
ఆ, <laughs> ఇది చాలా మంచి ఐడియా. కానీ నువ్వు తినకూడదు.
ఎందుకు?
అరే, నీకు ఆరోగ్యం బాలేదు, అందుకే నీకోసం కిచిడీ చెయ్యబోతున్నాను.
కిచిడి?
ఆ,
మ్మ్.
ఉమ్.
మ్మ్. మ్మ్.
హ.
మ్మ్. వావ్ వావ్, ఇవి చాలా రుచిగా ఉన్నాయి.
మరి నా కోసం?
ఇదిగో నువ్వు ఈ కిచిడీ తినమ్మా, త్వరగా తగ్గిపోతుంది.
కానీ నాకు తగ్గిపోయింది.
అలాగా? ఇదెప్పుడు జరిగింది?
అసలు నాకు నొప్పే లేదు. నేను సరదాగా అన్నాను అంతే.
అయితే వెళ్ళు, ముందు స్నానం చెయ్యి, తరువాత పకోడీలు తిను.
నా కోసం కొంచెం ఉంచండి. ఇలా వెళ్ళి అలా స్నానం చేసి వచ్చేస్తాను.
Piku ఒకవేళ స్నానం చెయ్యకపోతే పకోడీ ఎలా తింటుంది?
బ్రష్ చేసుకో. అమ్మా, డిన్నర్ అయిపోయింది. ఇప్పుడు కథ చెప్పు.
ముందు చేతులు కడుక్కొనిరా, బ్రష్ కూడా చేసుకో Piku.
Piku, Tuki చేత కూడా చేయించు.
పద Tuki, త్వరగా బ్రష్ చేసుకో. బ్రష్. ఇప్పుడు కథ చెప్పమ్మా.
Piku, నువ్వు సరిగ్గా బ్రష్ చేయలేదు.
ఓ Piku, నువ్వు సరిగ్గా బ్రష్ చెయ్యలేదు. పద పద, నువ్వు మళ్ళీ బ్రష్ చేసుకో. Tuki, అది తినే పదార్థం కాదు, తింటే పొట్ట పాడైపోతుంది. Piku, ఇదిగో, నువ్వు మళ్ళీ బ్రష్ చేసుకో. చూపించు Piku, బ్రష్ ఎలా చేసుకుంటావో.
అలా కాదు, ఇలా.
పైకి కిందకి పైకి కిందకి, రైట్ టు లెఫ్ట్, గుండ్రంగా పళ్ళు ఉంటాయి, అందంగా మెరుస్తూ.
Very good.
ఇప్పుడు కథ విందామా?
<laughs> తప్పకుండా. ఒకసారి ఒక పిల్లాడి పన్ను విరిగిపోయింది.
అమ్మా, ఆ పిల్లాడు నాన్న కాదు కదా? నాన్న బ్రష్ చేసుకోలేదు.
నేను ఇదిగో వెళ్తున్నాను.
కీచురాయి రాక్షసుడు. ఆ అవును, నిన్న రాత్రి నేనెవరిదో గొంతు విన్నాను. అది అడవి నుంచి వచ్చింది.
మా మామయ్య గారు చెప్పారు, అడవిలో ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడంట.
రాక్షసుడా? ఎంత పెద్దగా ఉంటాడు?
చాలా పెద్దగా భయంకరంగా ఉంటాడు. అతని పళ్ళు చాలా పెద్దవి, కళ్ళు ఎర్రగా ఉంటాయి.
మంచిది, అతనిక్కడికి రాడు.
అరే, మీరిద్దరూ భయపడుతున్నారు. నేను ఈరోజు ఆ రాక్షసుణ్ణి చూడ్డానికి వెళ్తాను. వస్తారా లేక భయపడ్డారా? <laughs>
నేను భయపడను. అడవి వైపు వెళ్ళొద్దని మా అమ్మ చెప్పింది, అందుకే.
ఆ, నేను కూడా ఎవరికీ భయపడను, కానీ అమ్మా నాన్న తిడతారు.
అరే వెళ్దాం పదండి, ఎవరికీ ఏమీ తెలీదు.
Tuki, నువ్వు రావద్దు.
అవును Tuki, ఇదేమీ చిన్నపిల్లల ఆట కాదు. సూపర్ ఫాస్ట్ గా ఉండాలి నాలాగా.
బహుశా పగటిపూట రాక్షసుడిక్కడికి రాడనుకుంటా. పదండి, వెనక్కి వెళ్దామా?
<laughs> నువ్వు నిజంగా భయపడిపోయావా చంచం? నేను ఒంటరిగానే వెళ్ళగలను.
వాడు ఇక్కడే ఎక్కడో ఉన్నాడు. పద బిన్ని, వెళ్దాం.
ఆగు, నన్ను ఒకసారి చూడనివ్వు. కానీ మీరిద్దరూ పారిపోకండి.
బహుశా నిద్రపోతున్నాడేమో. పద వెళ్ళిపోదాం. బటర్ఫ్లై, బటర్ఫ్లై.
Tuki, వద్దు!
ఒకవేళ వాడొచ్చి టూకీని పట్టుకుంటేనో?
ఇప్పుడు అమ్మ నాన్నకి ఏం చెప్పాలి?
పద, ఇంట్లో ఎవరినైనా పిలుచుకొని తీసుకొద్దాం.
మనమే ఆ రాక్షసుడి పని పడదాం Piku, నువ్వు కంగారు పడకు. భయపడద్దు, నేను ఇక్కడే ఉన్నాను.
Tuki, నీకేం కాలేదు కదా? బతికాను, మంచిదైంది. అక్కడ రాక్షసుడు లేడు. అరే, ఇదన్నమాట శబ్దం ఇక్కడి నుంచి వస్తుందా?
అరే కీచురాళ్ళు, <laughs> నేను ఇప్పుడే టాయిలెట్కి వెళ్ళొచ్చాను.
నువ్వు పరిగెత్తడంలో కూడా సూపర్ ఫాస్ట్ కదా బిన్ని.
<laughs>